ఓం నమః శివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమః శివాయ. గోపురం టీవీ చూసే వాళ్ళ ప్రేక్షకులందరికీ నమస్కారం. చిలక జోస్యం అంటే అండి ఆ కాలంలో ఉంది, ఇప్పుడుంది, ఇక ముందు గుడిక నడుస్తుంది. చిలక జోస్యం అంటే నిజం ఉందండి, నమ్మండి, వినండి. జనవరి నెల పద్దెనిమిది తారీఖు నుంచి ఇరవై నాలుగు తారీఖు వరకు ఎవరి జ్యోతిషం పన్నెండు రాసుల మీద ఏ రాశి మీద ఏ గురుబలం ఎట్లా ఉంది, ఏ రాశి మీద ఇప్పుడు ఎట్లా ఉంది, ఏ పని లాభము ఏ పని నష్టము ఎలా జరుగుతుంది ఎలా చెప్తా వినండి. తే చిలకమ్మ తులారాశి వాళ్ళ శాస్త్రము, తులారాశి వాళ్ళ భవిష్యవాణి, తులారాశి వాళ్ళ గణితవాణి తీ చిలకమ్మ. వావ్, తులారాశి వాళ్ళకి సాక్షంగా మహాలక్ష్మి. తులారాశి వాళ్ళ నెత్తి మీద ఏ దరిద్రం ఉంటుందో తెలియదు కానీ ఎప్పుడు చూసినా పైసగా పైసా పైసగా పైసా మంచిగానే కట్టి పెడతారు. కట్టి పెట్టి నాలుగు రోజులు డబ్బులు కల్పించిన తర్వాత ఎవడో ఒకడు వచ్చి బాందైనా బలగమైనా దిగటివాడైనా ఎవరైనా లేకపోతే మీకేమైనా ఏమైనా ఆపత్ సంపద అన్న వస్తుంది. అయ్యా ఆ డబ్బులు ఆ మూలకు పెట్టిన నాలుగు రోజులు జమించిన పైసలు మళ్ళీ అది తీయడం మనకి వేయడం, లేకపోతే మీకన్నా ఆపద వచ్చినా ఖర్చు చేయడం, లేకపోతే మీ ఇంట్లో దావతన వచ్చినా ఖర్చు, ఏదో ఒక ఖర్చు మూలంన ఎంత జమాయించేసి పెట్టినా కానీ పైసా అది అటే పోతుంది కానీ ఆగటం లేదు. పైసా రావటం పోవటం కానీ ఆగటం లేదు. ఈ రాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రము జ్ఞానం తెలివి చాలా బాగుంటుంది కానీ కొన్ని రోజుల నుంచి మాత్రం దమాక్ పనిచేస్తలేదు. ఎక్కువ ఆలోచిస్తుండ్రు. ఎక్కువ ఎలా ఆలోచిస్తుండ్రు అంటే ఈ రాశి వాళ్ళు తులారాశి వాళ్ళు జరిగే పనులు జరగకుండా అలాగే ఆగిపోయినాయి కదా, ఇవి జరుగుతాయా జరగయా అయితవా కావా, ఈసారి మెట్టు లెక్కుతనా లెక్కనా, ఎక్కడో పడ్డవాళ్ళు ఎక్కడో ఉన్నవాళ్ళు వాళ్ళు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు లెక్కుతున్నారు, మరి మనం ఎందుకు లెక్కుతలేము, మనకు అసలు ప్రాప్తిలా ఉందా లేదా, రాజయోగం మాకు ఉందా లేదా అంటే నలుగురు రాజా లేక నడిచినా మనం సరి మంత్రి లేక నడిచినా చాలు. మన కాళ్ళ మీద మీరు నడిచి నాలుగు రాళ్ళు వెనుక పెట్టుకొని నలుగురు లేక నడిస్తే చాలు అని మనసులో ఉంది కానీ అది కూడా అయితే లేదు. కొన్ని రోజుల నుంచి చూస్తే ఆపద సంపద చాలా చెడ్డగా వస్తుంది. ఎలా వచ్చిన పైసా అలాగే పోతుంది, రావటం పోవటం ఉంది కానీ ఆగటం లేదు, మనసు శాంతం లేకుండా ఉంది. కానీ తొందరపడకండి, నిదానం. ఈ తులారాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రము కొంచెం ప్రయాణం, ఈసారి ప్రయాణం దూరం వెళ్ళేది చాలా ఉంది. మళ్ళీ ఒకటి కొన్ని యాత్రలు యాత్రలు తిరగాలంటే యాత్రలో ఒక మాట, యాత్ర వెళ్ళాలంటే ఒంటి పెంటిగా వెళ్ళవద్దు. ఏదో టిఫిన్ కట్టుకుంటే బస్తాలు వేసుకుంటే బ్యాగులు వేసుకుంటే పడితే తావారిని చూసి వస్తే దేవునికంటే అది కరెక్ట్ కాదు. యాత్ర వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలో తెలుసా? ఇంట్లో ముందు ఇల్లు కడగాలి. ఇంట్లో ఉన్నవంతా అక్కడ ఎక్కడిదక్కడ కడిగి మంచిగా పెట్టి భార్య బిడ్డలకి పిల్లలకి తీసుకొని సద్ది కట్టి అందరు ఒకటే ప్రయాణం, మంచిగా వెళ్ళాలి. అలా వెళ్ళిన తర్వాత యాత్రికులు అట్లా వెళ్ళిన తర్వాత నడమ కూర్చొని ఎట్టయినా కానీ మంచి అడవి మంచి ప్లేస్ చూసుకొని ఇంత తింటే అది మీరు సర్ది కట్టుకు తీసుకుపోయింది, అది అన్నం, అది మీ కాదు, దేవుడిచ్చిన ప్రసాదం అమృతం లేక ఉంటుంది అది. ఆ అన్నం ఎలా తింటారో మీకు నిజంగా మీకు చాలా పైకి తలుగుతుంది అలా అన్నం, అది భగవంతుడిచ్చిన అన్నం అది. అలా వెళ్ళి దేవదర్శనం చేసుకొని పిల్లలు, భార్య, బిడ్డలు, తల్లి, తండ్రి అందరు కలిసి మీరు దేవదర్శనం చేసుకొని మీరు వస్తే ఎంత బాగుంటుంది తెలుసా? ఆ భగవంతుడు సాక్షాంగా గ్యారంటీగా ఇంత ఆశీర్వాదం పక్కా దొరుకుతుంది మీకు. అలా కాకుండా ఒంటిగా నేనే వెళ్తా, నేను పోయి చూసేస్తా, అంతా దేశమంతా తిరిగి వస్తా అంటే అది వ్యర్థం, కరెక్ట్ కాదు. ఈ తులారాశి వాళ్ళకి కొంచెం అప్పు సంఖ్య చాలా ఉంది. అప్పు అప్పు అప్పు, ఏమాయరా ఈ అప్పు, మీ అప్పు తీర్పుతామా లేకపోతే తీర్పకుండా రుణముల పోతామా, లేకపోతే సస్తమా బతుకుతామా, ఎట్లయితుందో ఎట్లయితుందో అని ఊక బాధపడడం కరెక్ట్ కాదు. తెలివి వచ్చినప్పటి నుంచి కొన్ని రోజుల నుంచి కొన్ని పనులు చేసినప్పటి నుంచి అంత అంతా అప్పే అప్పు. అప్పు ఇచ్చిన వాడు వాడు ఏ టైంలో వస్తాడో తెలియదు. తిని పనుకున్న టైంలోన్నా రావచ్చు, తినేటప్పుడన్నా రావచ్చు, లేకపోతే ముఖ్యమైన ఏదైనా పని చేస్తున్నప్పుడు రావచ్చు. మనసు శాంతం పట్టనీయడు. ఏరా అప్పు ఇస్తావా లేకపోతే గొంతు మీద కత్తి పెడుతున్నట్టు మాటలు మాట్లాడతాడు. అప్పుడు మీకు మీరు మా పెద్దలు గుడక మంచిగా తరతరాల నుంచి పేరు సంపాదించుకున్న వచ్చిన మా తల్లిదండ్రులు, మా తాతలు, మా ముత్తాతలు ఇంత మంచి పేరు సంపాదించుకున్న వచ్చిన వాళ్ళు ఈ మూడు గాసుల అప్పుల గురించి ఒక మాట తిట్టి కదా, తింటి కదా, ఒక దెబ్బ తింటి కదా, రెండు తిట్లు తింటి కదా, నలుగుట్ల అవమానం అయితే కదా, మరి వచ్చి ఇంటికి వచ్చి ఊక బాధపడడం. ఏమిరా ఇది అప్పు తీర్థనా తిరానా తీర్పదనా తీర్పనా ఇట్లానా అట్లానా పన్నెండు రకాలు అనుకుంటారండి. అది కరెక్ట్ కాదు. రాత్రి పగులు మీకు కష్టానికి భయపడే జన్మం కాదు. కష్టానికి రాత్రి పగులు ఎప్పటికైనా కానీ కష్టం చేసి నాలుగు రాళ్ళు సంపాదించేదే ఆలోచిస్తారే తప్ప మీరు కష్టానికి భయపడరు. కానీ అలాగే కష్టం చేయండి. నారు పోసిన వాడు నీరు పోస్తాడు, భగవంతుడు అనేవాడు ఉండడు, చూస్తాడు, మీకు అన్యాయం ఎప్పుడు చేయడు. మీరు చేసే కష్టం మీరు కరెక్ట్ చేసిన తర్వాత భగవంతుడు ఎందుకు అన్యాయం చేస్తాడు? భగవంతుడి మీ మీద ఎందుకు కోపం ఉంటుంది? అలా ఏమీ ఉండదు. ఎందు గురించి అంటే నాలుగు రోజుల దరిద్రం అది. ఆ దరిద్ర గడియ సతాయిస్తుంది, మీ మనసేమో లోపల బాధపడుతుంది. ఏమైతుందో, ఎట్లయితుందో, ఎట్లయితుందో, ఈ అప్పు తీర్పిస్తామా లేకపోతే అప్పు తీరకుండానే వాని రుణంలో పోయి సస్తామా అన్నట్టు ఒక బాధ. ఇదంతా బాధ పక్కకి పెట్టండి, ఏమీ కాదు, మీకు మంచి జరుగుతుంది. చెడు జరిగే టైం పక్కకు వచ్చింది. ఈసారి మీరు అప్పు తీరుతుంది, మీరు చేపెట్టిన పని కలిసి వస్తుంది, మీరు పైమెట్టు లేకుతారు. ఇంటి మీద ఉన్న కొంచెం దృష్టి దూరం చేసుకుంటే ఇంటి మీద దృష్టి వలన ఇల్లు పైకి వస్తలేదు. ఈ దృష్టి వలన ఏమైపోతుందంటే చేసిన పని చేసినట్టే వ్యర్థం, కష్టమంతా వ్యర్థమైపోతుంది, చేసిందంతా ఎక్కడిదక్కడైపోతుంది, చేపెట్టిన పని కలిసి వస్తలేదు. ఈ ఒక్క ఇంటి మీద ఉన్న నరదృష్టికి దూరం చేసుకోండి, మీ ఇల్లు పైకి వస్తుంది.
ఓం నమ శివాయ. ఓ చాలా మంచి గవ్వలు పడ్డాయి. ఈ తులారాశి వాళ్ళకి ఆదాయం పదకొండు, యాయం ఐదు, రాజపూజ ఫలం రెండు, అవమానం రెండు. అంటే గురుబలం పదకొండింట్లో ఉన్నాడు, శని రెండింట్లో ఉంది. గురుబలం చాలా బాగుంది. మీరు ప్రయత్నం చేయండి, భగవంతునికి నమస్కారం చేసి మీరు చేసే కష్టం చేయండి, మీకు పక్క లాభం అవుతుంది, అంత మంచి జరుగుతుంది. తొందరపడకని నిదానం చేయండి, మంచి జరుగుతుంది. మళ్ళీ ఏమైనా మీకు డౌట్ ఉంటే మాకు ఫోన్ ద్వారా మాట్లాడండి, మీ డౌట్ క్లియర్ చేసేస్తాం, మొత్తం చెప్పేస్తాం. నమస్కారం.
ఓ ఓ.